శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Prachethasulu శ్రీ మహావిష్ణువుని స్తుతి చేస్తూ ఉన్నారండి. స్తుతి చేయటము జరిగింది. Bhagavanthudu వరాలను ఇచ్చారు. చక్కగా రాజకుమారులు సంతోషించారు. అటుపైన Prachethasulu భగవంతుని ఆజ్ఞను శిరస్సున ధరించి సముద్ర జలమున నుండి వెలువడి వచ్చిరి. ఇక కథాభాగంలోకి వచ్చామండి. భగవంతుని ఆజ్ఞను శిరస్సును ధరించారు, సముద్ర జలాల నుండి బయటికి వచ్చారు. అచ్చట స్వర్గమునకు పోవు ద్వారమునందు వారు అడ్డగింపబడిరి. భూమి ఎందంతయు చెట్లతో గుబుర్లు కట్టి నిండిపోయెను. దానితో స్వర్గద్వారము మూయబడి ఉండుట వారు గమనించిరి. అది చూచి వారు మిక్కిలి కోపించిరి. కన్నులు ప్రళయాగ్నుల వలె వెలుగుచుండగా ఇక ఈ భూమిపైన వృక్షములు లేకుండునట్లు చేయబూనిరి. వారి ముఖముల నుండి వాయువు అగ్ని బయలుదేరి చెట్లను దహింపజొచ్చెను. చెట్లకు కలిగిన ఈ ప్రళయమును గమనించి చతుర్ముఖ బ్రహ్మ దిగివచ్చెను. తీయని పలుకులతో రాజకుమారుల కోపము శాంతింపచేసి సమాధానపరిచెను. బ్రహ్మగారు దిగివచ్చి వాళ్ళని శాంతింపజేసి సమాధానపరిచాటండి. ఇక మిగిలిన వృక్షములన్నీ భయపడి చతుర్ముఖుని ఆదేశమున తమ పుత్రికయగు మారిష అను ఆమెను వారికిచ్చి పెండ్లి చేసెను. పూర్వము దక్షుడు ఈశ్వరాపరాధము చేసినప్పుడు కలిగిన శాపము కారణముగా వారందరూ ఆమెను ఒక్కత్తెనే వివాహమాడిరి. వాళ్ళందరూ కూడా ఆమెను ఒక్కదాన్నే వివాహమాడారండి. ఇవన్నీ కథలు అర్ధవాదములు అంటారండి. లోపలకు సందేశాన్ని పెట్టి మనకి అందిస్తారు రాసినటువంటి మహానుభావులు. కనుక ఒక్క ఆవిడనే పెళ్ళాడారట. దైవ సంకల్పము తప్పింపగలవాడెవ్వడు? లోకమున ఎందైనను పది మందికి ఒక్కతయే భార్యగా విధింపబడుట తగునా? విష్ణుమూర్తి కల్పించు మాయలు అద్భుతములు, వానికి నమస్కరించుట తప్ప చేయగలిగినదేమీయూ లేదు. అంటే ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి లోపల దాగి ఉన్న అర్థాన్ని. భూమిపై జీవులు చెట్లుగా వచ్చినప్పుడు ఇంద్రియాదుల సృష్టి లేదు కనుక స్వర్గ సుఖములు లేవు. చెట్లుగా వచ్చారనుకోండి, వాళ్ళకి ఇంద్రియాల సుఖం ఉండదు, వాటికి అను ఈ ఉండదు, వాళ్ళకి మనస్సు పనిచేయదు కదండి. ఇంద్రియాదుల సృష్టి లేదు కనుక స్వర్గ సుఖములు లేవు. జంతువులు పుట్టిన వెనుక ఆకలి ఉన్నది, మొదటగా ఆకలి ఉన్నది మొదటగా పుట్టినది. Indriyamulu Manassu ఏర్పడినవి కనుక ఆకలి తెలిసినది. అది జీవుల గర్భములలో కారు చిచ్చువలే విజృంభించి చెట్లు జీవులకు ఆహారమగుట ప్రారంభమయ్యెను. అది ఏ Prachethasulu చెట్లను దహించుట. ఆ వృక్షస్థితిలో వాటికి ఆకలి లేదండి వృక్షాలుగా ఉన్నప్పుడు. ఆ తర్వాత పరిణామం ఏంటి? జంతువులు ఏర్పడ్డాయి. వాటికో వాటికి ఇంద్రియాలున్నాయి, మనస్సుంది, వాటికి ఆకలి ఉంది. కనుక అప్పుడు ఆకలి తెలిసింది కదా. ఆ జీవుల గర్భంలో ఈ ఆకలి ఏమైంది? కారు చిచ్చువలే విజృంభించి ఆహారం ఏంటి ఈ జంతువులకి? చెట్లు ఆహారం. చెట్లు జీవులకు ఆహారమగుట ప్రారంభమయ్యను. Prachethasulu చెట్లను దహించుట అంటే అర్థం అదండి. ఈ విధముగా చెట్లు భక్షింపబడినచో తత్ఫలితముగా వృక్షముల యందలి జీవరసము దేహధాతువులుగా ఏర్పడి ఇంద్రియముల ప్రవృత్తులను కల్పించెను. పది Indriyamulu పోషింపబడుటకును చెట్ల నుండి పుట్టిన జీవరసమే పరితృప్తిని కలిగించెను కనుక పది మందికి ఒక్కతయే భార్య అయ్యను. పది మందికి ఒక్కతే భార్య అంటే ఏంటండి? పది ఇంద్రియాలు పోషింపబడాలిగా. ఇంద్రియాలు పది ఉన్నాయి మనకి, జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు. ఈ పది ఇంద్రియాలు పోషింపబడుటకు చెట్ల నుండి పుట్టిన జీవరసమేగా మరి, అదే కదండి ఆధారం, అదేగా పరితృప్తిని కలిగించేది. అందువల్ల అదిగో పది మందికి ఒక్కతయే భార్య అని చెప్పారు. ఇది అంతయు నారాయణుని సంకల్పమై బ్రహ్మచే సృష్టింపబడి రక్షింపబడినది కనుక నమ్మరాని ఇంద్రియ ప్రవృత్తి, ఆహార కల్పనము, ఆకలి మున్నగునవన్నీ అడ్డులేక జీవధర్మములై వర్తించెను. దక్షయజ్ఞమున శివనింద జరిగినప్పుడు అచ్చట Prachethasulu. అనగా గర్భధారణమను యజ్ఞము ప్రారంభమైనప్పుడు ఇంద్రియములకు అధిపతులు ఏర్పడిరి. వారికి శాపము కలిగినది కనుక ఇంద్రియ పరితృప్తిలో జీవుడు ఈశ్వరుని మరచుట ఏర్పడినది. ఈ ఇంద్రియ పరితృప్తిలో, ఇంద్రియాన్ని తృప్తిపరచటంలో జీవుడు ఏం చేస్తున్నాడండి? ఈశ్వరుణ్ణి మరచుట ఏర్పడినది. ఈ మరచుటయే శివునకు దక్షయజ్ఞమున స్థానము లేదని నిర్ణయించుట. దక్షయజ్ఞంలో శివుడికి స్థానం పిలవలేదు కదండి, శివుడికి స్థానం లేదంటే అర్థం అది. ఈ ఇంద్రియాలను పరితృప్తి పరచటంలో జీవుడు ఈశ్వరుణ్ణి మరచటం ఏర్పడింది అంటున్నారు. చాక్షుష మన్వంతరమున దక్షుడు దైవ ప్రేరణచే గర్భధారణము వలన జీవులు పుట్టుట కల్పించెను. దాని యందు జీవులు ఇష్టపడుట కూడా కల్పించెను. ఇవన్నీ సృష్టి ప్రారంభం, జీవుడు ప్రారంభం, భూమి ప్రారంభం, దానికి సంబంధించిన కథలండి, దానికి సంబంధించిన నేపథ్యం ఇదంతా కూడా.
దాని యందు జీవులు ఇష్టపడుట కూడా కల్పించెను. దానితో గర్భధారణ యజ్ఞము ఇష్టి అనబడెను. ఈ యజ్ఞమున దక్షుడు లోకప్రసిద్ధుడయ్యను. అంటే ఏంటండి ఈ యజ్ఞమున దక్షుడు లోకప్రసిద్ధుడయ్యాడంటే, అనగా జీవులలో అహంకారము తప్పనిసరి అయ్యెను. కాలమహిమచే దక్షుని పూర్వదేహము నశించెను. భౌతిక దేహములు పుట్టుట ఆరంభమైన వెనుక కాలధర్మమున వెనుకటి తరముల దేహములు నశించుట కూడా ప్రారంభమయ్యను. Prachethasulu మారిషయందు మరలా దక్షుడు ఉత్తర దేహముతో జన్మించెను. Prachethasulu ఈ మారిషయందు దక్షుడు మరలా జన్మించాటండి. అది ఆ దక్షుడు ఈ దక్షుడు ఒకటేనా, ఇది వేరా అది వేరా, ఇన్ని సంశయాలు పడతాం మనం. ఇక్కడ క్లియర్గా చెప్పారు, Prachethasulu మారిషయందు మరలా దక్షుడు ఉత్తర దేహముతో జన్మించెను. అంటే జీ జీవుడు భౌతిక దేహనాశనము నుండి రక్షింపబడుటకు తండ్రికి కొడుకుగా తల్లి గర్భమున మరలా పది ఇంద్రియములతో పుట్టుట ప్రారంభమయ్యను. తండ్రి కొడుగ్గా జీవుడు మళ్ళా దిగి వస్తాడు. ఆత్మావై పుత్రనామాసి అంటున్నాంగా. కనుక జీవుడు భౌతిక దేహనాశనము నుండి రక్షింపబడటం కోసం తండ్రికి కొడుగ్గా తల్లి గర్భంలో మళ్ళా పది ఇంద్రియాలతో పుట్టుట ప్రారంభమైంది అని అర్థమండి. అతడు తన కాంతి చేత సమస్త తేజోమూర్తుల తేజస్సును మరుగుపరచెను. అంటే భౌతిక దేహదారి అయిన జీవుడు సమస్త దేవతలను వారి తేజస్సులను తన గుణములుగా భౌతిక దేహమున దాచి వర్తించుచుండును. సమస్త దేవతలు మన దేహంలో ఉన్నారండి. అందువల్ల జీవుడు ఏం చేస్తాడు? సమస్త దేవతలను వారి తేజస్సులను తన గుణములుగా భౌతిక దేహమును దాచి వర్తిస్తూ ఉంటాడు. ఒకరినొకరు వ్యక్తిగా గుర్తింతురే కానీ అందలి దేవతలను గుర్తింపరు కదా. మనం ఒకళ్ళని చూస్తాం, సాటి వాళ్ళని, వాడిని వ్యక్తి అనుకుంటాం కానీ దేవతలుగా గుర్తించం. ఈ దక్షుడు వేదోక్త కర్మలయందు సమర్థుడగుటచే దక్షుడని పేరు పొందెను. ఎందుకు వచ్చిందయ్యా ఈయనకి ఈ పేరు అంటే, వేదోక్త కర్మలయందు సమర్థుడగుట అంటే మళ్ళా దేహంతో వచ్చాడు కానీ దక్షుడు, ఆ ఆ దక్షుడు గురించి చెప్పుకుంటున్నాం. అంటే అర్థం ఏంటంటే భౌతిక దేహం ఒక్కటే ఈ సృష్టికి రూపకల్పనము చేసి కర్మాచరణమునకు అవకాశము కల్పించెను.
భౌతిక దేహం లేనిదే పనులు చేయుటకు సామర్థ్యం లేదు. కనుకనే అంతకుముందు చతుర్ముఖుడు ప్రజాపతులతోనూ రుద్రులతోనూ అనేక విధములైన సృష్టి కల్పనములు చేసి ఆ సృష్టికి స్థిరత్వం లేదని బాధపడెను. బ్రహ్మ అంతకుముందు అనేక రకాల ఎక్స్పెరిమెంట్స్ చేసేటండి, ప్రజాపతులతో రుద్రులతో కూడా సృష్టి కల్పనాలు చేసేట. ఆ సృష్టికి స్థిరత్వం లేదని బాధపడ్డాట. తర్వాత భౌతిక సృష్టి వచ్చింది. అహంకార రూపుడైన ప్రసూతి సహాయమున భౌతిక దేహములను కల్పించిన వెనుకనే స్థిరత్వము కలిగెను. అంతకుముందు ఉన్నటువంటి సృష్టి. ఆ తర్వాత దక్షుడు వచ్చాక ఏమైంది? ఈ దక్షుడు అహంకార రూపుడు. దక్షుడు అంటే ఎవరండి? మన లోపల ఉన్న అహంకారమే. నేను అంటున్నాగా. అహంకార రూపమైన దక్షుడు ప్రసూతి సహాయమున భౌతిక దేహములను కల్పించిన వెనుకనే స్థిరత్వము కలిగెను. ఈ దక్షుడు బ్రహ్మచేత ప్రజాసర్గమును రక్షించుట యందు నియోగింపబడి మరీచీమున్నగు మహనీయులను తమ తమ పనుల యందు నియమించెను. అంటే దక్షుడు ఈ మరీచి మొదలగు వాళ్ళని తమ తమ పనుల యందు నియమించటండి. అంటే దేహకల్పనము అను యజ్ఞము వలన దక్షుడు దేవతలను ఋషులను పిండోత్పత్తి యందు ఆయా ప్రజ్ఞల రూపమున స్థాపించెను. Prachethasulu శ్రీ మహావిష్ణువు దగ్గర వరాలు పొందిన వారై చక్కని విజ్ఞానమును ఆర్జించుకొనిన వారై నారాయణుని వాక్యములను తలచుచు తమ పుత్రుని దగ్గర తమ భార్యను దింపి వనవాసమునకు పోయిరి. అట్లా వాళ్ళు వనవాసానికి వెళ్ళారటండి. భార్యనేమో పిల్లల దగ్గర దింపారట. చూద్దాం, దీనిలో అర్థం చూద్దామండి. పూర్వము జాబాలి అని మునీశ్వరుడు తపస్సు చేసి సిద్ధుడైనట్టి పశ్చిమ సముద్ర తీరమున్నది కదా, అట్టి పుణ్యప్రదేశమును చేరి Prachethasulu సర్వజీవరాశుల వృత్తాంతమును తెలిసి కొనిన వారైరి. చక్కగా విమర్శించుకొని అచట తమ నివాసమును ఏర్పరచుకొనుటకు నిశ్చయించుకొనిరి. ఆ సమయమున వారికి సంతోషము కలుగునట్లుగా నారదుడు దర్శనమిచ్చెను. ఆ మారు ఈ మారు నారదుడు నరుల చేతను సురల చేతను అసురుల చేతను యక్షకిన్నరాదుల చేతను పూజింపబడుచు పరివారముతో దర్శనమిచ్చెను. నారదుడు చక్కగా పరివారంతో వాళ్ళకి దర్శనమిచ్చాటండి. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, Narayanadu పూర్వము ప్రచేతసులను భాగవత ధర్మమును అవలంబింపవలసినదిగా పలికెను కదా. పూర్వం నా నారాయణ శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు కదండి, వాళ్ళకి తత్వాన్ని ఉపదేశించాడు. మనం అదంతా చెప్పుకున్నాం. భాగవత ధర్మమును అవలంబింపవలసిందిగా పలికాడు.
వారు దానిని సాధించుటకై తమ భార్యను పుత్రుల పోషణమున వదలి తాము తపోవనమునకు పోయిరి. అనగా తామెట్లు భార్యను స్వీకరించిరో అట్లే పుత్రులకు భార్యను సమకూర్చి పెట్టిరి అని అర్థం. వాళ్ళు ఎలా అయితే స్వీకరించారో భార్యను అలాగే పిల్లలకు సమకూర్చి పెట్టారు. మరలా ఈ పది మందియు పుత్రుని దేహమున చేరిరి. భార్యను తల్లిగా చేర్చుట అనబడు ప్రయత్నమున తరతరముల ప్రచే Prachethasulu విజ్ఞానము సంక్రమించెనని అర్థము. పశ్చిమ సముద్రమనగా వరుణదేవుని రాజ్యము లేక పురంజనుని కథలోని పశ్చిమ ద్వారమైన గర్భధారణ ద్వారము. నరజాతికి గర్భము శుక్రమార్గమున కల్పింపబడుటయు అందు మరలా పంచేంద్రియముల సృష్టి జరుగుటయు దక్షుని యజ్ఞఫలము. తామాచరించిన లోకహిత చర్యయు జతకూడినవి. వారు జ్ఞానమును అభివృద్ధి చేసుకునిరనగా భౌతిక దేహమున పుట్టిన ప్రతి జీవియు ఇంద్రియముల వలననే ఇంద్రియ సుఖములను తెలిసి అనుభవించనని అర్థము. Prachethasulu అంటే ఇంద్రియాలని చెప్పుకున్నామండి. నారదుడు బ్రహ్మజ్ఞానమునకు గురువు. అతడు ఈ మారు సమస్త దేవదానవాది పరివారముతో సిద్ధమయ్యను. అనగా ఇంద్రియాదులతో కర్మలతో పరివేష్టింపబడిన దేహమును ధరించిన నరునకు మాత్రమే బ్రహ్మజ్ఞానము సాధించుట సాధ్యమగునని అర్థము. బ్రహ్మజ్ఞానం ఎవరికి? ఇంద్రియాదులు ఉండాలి, శరీరం ఉండాలండి. ఇంద్రియాదులతో కర్మలతో పరివేష్టింపబడిన ఆ శరీరం ఉంటుందే, అది ధరించిన నరునికి మాత్రమే ఈ బ్రహ్మజ్ఞానం సాధించడం సాధ్యమవుతుంది. నారదుడు వచ్చి ఆ రాజనందునుల కాడ నిలబడెను. వారిప్పుడు ప్రాణమును, మనస్సును, వాక్కును జయించునట్టి దర్శన జ్ఞానము కలవారు. ఆసనమును యోగాంగమును సాధించినవారు. శాంతితో వెలుగొందు సాటిలేని రూపము కలవారు. నిర్మలమైన పరబ్రహ్మమునందు యోగము చేయబడిన అంతఃకరణము కలవారు. Prachethasulu ఎట్లా ఉన్నారు? నిర్మలమైన పరబ్రహ్మమునందు యోగము చేయబడిన అంతఃకరణం కలిగి ఉన్నారటండి. అట్లా ఉన్నారు ప్రస్తుతం. అంటే వారు దేహమునందు చేరుట వలననే యోగాభ్యాసము చేయగలిగిరి. అంటే ఇంద్రియాలు ఇంద్రియాలు దేహమునందు చేరిన తర్వాతే కదా మనం యోగాభ్యాసం చేయగలిగేది, మంచి వైపు మళ్ళగలిగేది. ప్రాణాయామము, మనస్సును జయించుట మున్నగు స్థితులు పొందిరి. అనగా దేహమందలి ప్రాణవృత్తులను కాపాడుట, మనస్సును క్రమమార్గమున పెట్టుట, వాక్కును ఉపయోగించి సంభాషించుట, దేహముతో కూర్చుండుట, లేచుట, యోగాభ్యాసము చేయుట నేర్చిరి. ఆ ఇంద్రియాలు క్రమక్రమంగా క్రమక్రమంగా ఇవన్నీ నేర్చుతున్నాయి.
వారి వలననే చిత్తవృత్తి నిరోధమేర్పడి శాంతి అననేమో తెలిసినది. సాటిలేని రూపములు గలవారనగా అందరిలోనూ వారే ఉన్నను, అంటే ఆ ఇంద్రియాలే అందరిలో ఉన్నాయి, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకం, ఒక్కొక్కళ్ళు ఒక్కో రూపం కదండి. సాటిలేని రూపములు కలవారనగా అందరిలోనూ వారే ఉన్నను దేహముల చేత ఒకనిని పోలినవాడు మరి ఒకడు ఉండడు. ఒకడిని పోలినవాడు ఇంకోడు ఉండడు కదండి, మనం చూస్తున్నాం కదా. అందరిలో వాళ్లే ఉన్నా కూడా ఒకళ్ళని పోలి వాడు ఇంకోడు ఉండడు. పరబ్రహ్మమునందు చిత్తము నిలుపుట కూడా దేహధారులకే వీలగును. శరీరమే కదా ధర్మమును సాధించుటకు మొద మొదటి సాధనము అంటున్నారండి మాస్టర్. సరే, వచ్చిన నారదమునిని చూచి లేచి కుతూహలముతో నమస్కరించి సంతుష్టిని చేసి వినయముతో మెలిగిరి. ఆ Prachethasulu చక్కగా వినయంతో మెలిగారట. అంటే దేహధారులై పెద్దలు పిన్నలు అను భేదము పాటించుట, గౌరవించుట మున్నగు చేష్టలను అలవరుచుకొనిరి. ఇంద్రియాలే అండి ఇవన్నీ. Prachethasulu ఇలా చేశారంటే ఇంద్రియాలు శరీరంలో అలా చేస్తున్నాయి అని అర్థం. పెద్ద పెద్దలు పిన్నలు అనే భేదము పాటించడం, గౌరవించడం మున్నగు చేష్టలను నేర్చుకున్నారట. గౌరవించడం, ఇప్పుడు చేతులు నమస్కరించినాయి, ఎదురు ఎవరైనా పెద్దవాడు వస్తే నమస్కరించినాయి, మరి చేతులంటే ఇంద్రియాలేగా. అప్పుడు వాళ్ళు ఇట్లా అంటున్నారండి నారదమునితో, నారదమునీంద్ర, తమరిట్లు వచ్చుట సమస్త లోకములకు శుభము కలిగించుటకై మా భాగ్యవశమున లో లోకపావనుడగు నిన్ను దర్శింపగలిగితిమి. తమరు విసుగు విరామము లేక లోకముల యందు తిరుగుచుండుట ఈ సూర్యుని గమనము వలె ఎల్లరకును భయమును పోగొట్టును. అంటే లోకలోచనుడనగా సూర్యుడు. లోకలోచనుడంటే ఎవరండి? సూర్యుడు. లోకములకు కన్నుగా పనిచేయుచున్నవాడని అర్థము. లోకలోచనుడు అంటే లోకములకు కన్నుగా పనిచేస్తున్నట్ట అదిగో సూర్యుడు. ఇంద్రియములలో నయనము ప్రధానముగా ఏర్పడుట వలన జీవులు నిర్భీతిగా తిరుగుచున్నారని అర్థము. అంతేకాక కంటికిని సూర్యునకును కల సంబంధము జ్ఞాననేత్రమును విప్పార చేయుననియు, శిష్యులై నారదుని వంటి గురువులను ఆశ్రయించుటకే దృష్టి ఏర్పడినదనియు తెలియవలెను. భగవంతులైన శివకేశవులచే ఉపదేశింపబడిన ఆత్మతత్వము గృహస్థులమైన మాచే మరువబడుచుండును కనుక మరలా దానిని ప్రకాశింపచేసి మమ్మనుగ్రహింపము. అది లేనిచో యథార్థ స్థితి ఎట్లు తెలియును? సంసార సాగరమును తరించుట ఎట్లు కలుగును అని నమస్కరింపగా నారదుడు ఇట్లనెను. నారదుడు అంటూ ఉన్నాడండి, ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, ఆత్మతత్వము అనగా తాను అను వెలుగు యొక్క యథార్థ స్వరూపము. ఆత్మతత్వం అంటే ఏంటి? లోపలున్నాడు Bhagavanthudu, ఆ యొక్క యథార్థ స్వరూపము, తాను అనేటువంటి వెలుగు యొక్క యథార్థ స్వరూపము. అది జీవులకు శివకేశవులచే ప్రసాదింపబడును. గృహస్థులమనగా భౌతిక దేహము ధరించిన వారమని సంకేతము. అట్టి వారి చేత తానను తత్వము మరువబడి దక్షుడనబడు అహంకారముగా వెలుగుచున్నది కదా. మరలా దానిని ఉపదేశించుటకే నారదుడు సద్గురువు రూపమై దిగివచ్చెను అంటున్నారండి. నారదుడు ఇంకా చెప్తూ ఉన్నాడు. ఏం చెప్పాడు అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.